అరుణాచలంలో గొప్పగా చెప్పుకోవాల్సింది ఆలయ గోపురాల గురించి. డ్రోన్ సహాయం ద్వారా చిత్రీకరించిన ఈ వీడియోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అరుణాచల దివ్య క్షేత్రానికి ఎంత గొప్ప పేరుందో ఇక్కడి గోపురాలకు అంతే విశిష్టత ఉంది. తూర్పు వైపు గోపురం శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారు. అదో అద్భుత కట్టడం. ఇక ఉత్తర దిక్కున ఉన్న గోపురాన్ని ఓ మహిళ కట్టించారట. ఆ గోపురాన్ని అమ్మణి అమ్మన్ గోపురం అంటారు. పరమశివుడి అనుగ్రహం వల్ల యోగ శక్తిలో సిద్ధహస్తురాలైన అమ్మణి అమ్మని అమ్మాళ్ అనే ప్రతి ఇంటికి వెళ్లి గోపురం కడుతున్నాం, దానం చేయండి అని అర్థించేవారట. పరమశివుడి అనుగ్రహం వల్ల యోగ శక్తిలో సిద్ధహస్తురాలైన అమ్మణి అమ్మని అమ్మాళ్ ఆమె ప్రతి ఇంటికి వెళ్లి గోపురం కడుతున్నాం, దానం చేయండి అని అర్థించేవారట. డబ్బులు లేవు అని చెబుతారేమోనని వారి ఇళ్లలోని ఇనుప పెట్టెలు ఎక్కడ ఉన్నవి, అందులో ఎంత సొమ్ముంది చెప్పేవారట. దీంతో భయపడి విరాళం ఇచ్చేవారని, వాటితోనే ఆమె ఉత్తర గోపురాన్ని కట్టారని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న మరో గోపురాన్ని బళ్ళాల మహారాజు కట్టించారు. దీన్ని కిరిగోపురం అంటారు. ఈ గోపురానికి ఓ కథ ఉంది. బళ్ళాల మహారాజు అపారమైన శివభక్తుడు. ఆయనకు ఇద్దరు భార్యలు, సంతానం లేదు. విభూది ధరించి ఎవరు వచ్చి ఏం కోరినా ఇచ్చేసేవాడట. బళ్ళాల రాజును పరీక్షించదలిచిన పరమశివుడు పెద్ద జంగమదేవర రూపంలో కొందరు జంగమదేవర్లను వెంట పెట్టుకుని ఆయన ఇంటికి వెళ్లాడట. అతిథి సత్కారాలు అయిన